హలో గాయస్, ఇప్పుడు చూపెట్టబోయే టెంపుల్ ఏంటంటే ఇది ఇల్లంతకుంట టెంపుల్. ఇది కరీంనగర్ నుంచి, ఇది ఏంటంటే కరీంనగర్ డిస్టిక్లోని ఇల్లంతకుంట మండలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి టెంపుల్. ఇది భద్రాద్రి తర్వాత రెండో స్థానంలో ఉన్న టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి ఏంటంటే ఇల్లంతకుంట మండలంలోని టెంపుల్ ఇది. ఈ టెంపుల్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ లోపలికి ఎంటర్ అవుతూనే ఇటు రైట్ సైడ్లో ఒక బావి ఉంటుంది. ఆ బావిలో వాటర్ చూడండి ఎప్పటికీ ఉంటాయి. ఎంత ఫ్రెష్గా అంటే అక్కడ వాటర్తోనే కాళ్ళు కడుక్కోవడం కానీ నెత్తిలో చల్లుకోవడం కానీ చేస్తే మంచి జరుగుతుందని ఒక సాంప్రదాయం ఉన్నది. ఈ టెంపుల్లో వచ్చేసి ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు రాముని ఆల్రెడీ ఇప్పుడు పెళ్ళికి ఆల్రెడీ సిద్ధం చేస్తుళ్ళు. ఆల్రెడీ టెంపుల్ మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఒకసారి చూడండి. ఇప్పుడు మనకు వచ్చేసి ఏంటంటే భద్రాద్రిలా శ్రీరామనవమి తలంబ్రాలు పడ్డ తర్వాత నెక్స్ట్ పడేది ఎక్కడ అంటే శ్రీ ఇల్లంతకుంట టెంపుల్లోనే. ఇల్లంతకుంట టెంపుల్ ఏంటంటే చాలా చాలా బాగుంటుంది. ఇందులో రెండు హనుమాన్ టెంపుల్స్ ఉంటాయి. ఇది ఏంటంటే మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ వచ్చే హనుమాన్ టెంపుల్. లోపలికి వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ వచ్చే హనుమాన్ టెంపుల్. ఈ హనుమాన్ టెంపుల్ కాంచెలు కొంచెం లోపలికి పోతే దీనికి ఏంటంటే 3-4 ద్వారాలు ఉంటాయి. 4 ద్వారాలు అంటే ఇటు సైడ్ ఒకటి, లెఫ్ట్కు రైట్కు అంటే తూర్పు పడమర ఈ 4 ఉంటాయి కదా. 4 దిక్కుల 4 దర్వాజాలు ఉంటాయి. మెయిన్ దర్వాజా వచ్చేసి ఏంటంటే జమ్మికుంటకి వెళ్ళే రూట్లో ఒక దర్వాజా ఉంటుంది. ఇటు మరిపెల్లిగూడెం వంగపల్లికి వెళ్ళే రూట్ సైడ్ ఇటు సైడ్ ఒక దర్వాజా ఉంటుంది. అందులోకి వెళ్ళి మెయిన్ ఎంట్రన్స్ అంటారు. ఆ మెయిన్ ఎంట్రన్స్ కాంచెలి ఇటు లోపలికి వచ్చిన తర్వాత ఇదంతా ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ మొత్తం కన్స్ట్రక్షన్ చేస్తుళ్ళు టెంపుల్. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఫుల్ పబ్లిక్ వస్తారు ఈ టెంపుల్కి. ఎందుకంటే ఇప్పుడు జాతర టైం కాబట్టి ఇప్పుడు 6వ తారీఖు నాడు ఆల్రెడీ బ్రహ్మోత్సవాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇప్పుడు ఆల్రెడీ మొత్తం కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది ఈ టెంపుల్ను. ఈ టెంపుల్ వచ్చేసి ఏంటంటే జమ్మికుంట నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన చుట్టూ దగ్గర డిస్టిక్లో Warangal డిస్టిక్ అయితే 49 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. చుట్టుపక్క పొంటి విలేజ్లల్లో ఆల్రెడీ ఎటు ఇక్కడ ఫేమస్ టెంపుల్ ఇది ఇల్లంతకుంట టెంపుల్ అనేది. టెంపుల్లో ఆల్రెడీ మొత్తం ఏంటంటే చూడండి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది రెండో హనుమాన్ టెంపుల్ ఇక్కడ ఉండేది. ఆ మీద చూపెట్టే గోపురం ఏంటంటే టెంపుల్ది మెయిన్ గోపురం అది. టెంపుల్ గోపురం అది. అది మెయిన్ గోపురం ఇప్పుడు చూపెట్టేది.
ఒక్కసారైనా మీరు ఈ టెంపుల్కు విజిట్ చేయండి. మీరు కోరుకున్న కోరికలు కంపల్సరీ నెరవేరుతాయని గట్టి నమ్మకం ఇక్కడ టెంపుల్లో. ఏంటంటే నమ్మకం కాదు, అది నమ్మకమే. అది చాలా మంది ఏంటంటే భద్రాచలం అటు ఇటు పోవడం జరుగుతుంది. ఒక్కసారి మీరు కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. అక్కడైతే ఎంత నమ్మకంతో వెళ్ళి విజిట్ చేస్తారో ఇక్కడ కూడా అంత నమ్మకంతోనే వచ్చి ఒకసారి విజిట్ చేసి ఒకసారి మొక్కుకోండి. ఇది టెంపుల్ నుంచి మళ్ళీ చుట్టూ తిరిగి వచ్చిన తర్వాత ఎగ్జిట్ రూట్ అది. ఇక్కడ ఏంటంటే ఎగ్జిట్ రూట్ కాడ ఇక్కడ చిన్నగా అది దారి ఉంది, అది అటు వెళ్ళి కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అది. ఇక్కడ ఏంటంటే టెంపుల్కు ఆ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్లో ముడుపులు కడతారు. ఎవరికన్నా దేవునికి ఏమన్నా మొక్కుకొని ముడుపులు కడితే ఆ ముడుపులు నెరవేరుతాయి అనే గట్టి నమ్మకం. టూ సైడ్స్ టెంపుల్కు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు చెట్లు ఉంటాయి. మెయిన్ గోపురంలోకి మెయిన్ దర్వాజాలకి వెళ్ళి ఎంటర్ అవ్వడుతోనే ఆ దర్వాజా కాడనే ఉంటాయి. అటు లెఫ్ట్ సైడ్ ఇటు రైట్ సైడ్ రెండింటి సైడ్ ఉంటాయి. మనం మొక్కుకొని ఆ గుడి కాడ కట్టేస్తే ఎవరైతే మొక్కుకున్న మొక్కులు ఉంటాయో ఆ మొక్కులు నెరవేరుతాయని గట్టి నమ్మకం అది. మీరు వచ్చి ఎవరైతే ఇంతవరకు ఈ టెంపుల్ని విజిట్ చేయని వాళ్ళు ఉంటే వచ్చి విజిట్ చేయండి. ఈ టెంపుల్ నేమ్ వచ్చి ఇల్లంతకుంట టెంపుల్. ఇల్లంతకుంట టెంపుల్ అంటే ఈ శ్రీ సీతారామచంద్ర శ్రీరాముల వారిది ఈ టెంపుల్. అందుకే ఈ చుట్టుపక్కల ఉన్న విలేజ్లకు నేమ్స్ కూడా దేవుళ్ళకు వచ్చేటట్టే నేమ్స్ పెట్టిళ్ళు. శ్రీరాముల పల్లె, సిరిసేడు అని కానీ సమ్ వచ్చేసి ఏంటంటే కొన్ని కొన్ని విలేజెస్ నేమ్స్ ఉన్నాయి. ఈ చుట్టుపక్కల ఉన్న విలేజెస్ నేమ్స్ కూడా దేవుని మీద వచ్చేటట్టే పెట్టిళ్ళు. సీతంపేట అని కానీ, సిరిసేడు కానీ, శ్రీరాములపల్లె అని కానీ, ఇట్లా రామన్నపల్లె అని కానీ, ఇట్లా కొన్ని పల్లెలు ఉన్నాయి. ఆ పల్లెలు అన్నిటికి కూడా ఏంటంటే దేవుళ్ళ పేర్లు వచ్చేటట్టు నేమ్స్ పెట్టిళ్ళు. అది పురాతనం నుంచి ఉన్న నేమ్సే అది. ఒకసారి మీరు వచ్చి నేమ్స్ కూడా అసలు చూడండి. సీతంపేట కానీ, సిరిసేడు కానీ, రామన్నపల్లె కానీ, శ్రీరాములపల్లె కానీ, ఈ పల్లెలన్నీ వీటికి రాముని పేరు కానీ సీత పేరు కానీ వచ్చేటట్టు మెన్షన్ చేసి నేమ్స్ పెట్టిళ్ళు. ఇది ఓవరాల్గా శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం.